సార్, ఇప్పుడు తీన్మార్ మల్లన్న పార్టీ ప్రకటించాడు కదా సార్. ఇప్పుడు బీసీ నాయకులు ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నారు. ఆర్ కృష్ణయ్య గారు కానీ ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఎవరికి ఆహ్వానం అందలేదు సార్. వాళ్ళు ఎవరిని ఎందుకు పిలవలేదు సార్? వాళ్ళని మిమ్మల్ని ఒక్కరినే పిలిచారు కదా.
ఇప్పుడు బీసీలలో వందల మంది నాయకులు ఉంటారు, 100 సంఘాలు ఉంటాయి, వివిధ పార్టీలలో కూడా బీసీ నాయకులు బలంగా ఉన్నారు. కానీ ఇంట్లో భావసారూప్యత, అదేవిధంగా రాజకీయ పార్టీలలోకి రావాలనే అభిప్రాయం కూడా ఉన్నటువంటి వాళ్ళనే పిలుస్తారు. ఇప్పుడు బీసీ నాయకులు చాలామంది ఉన్నారు, సామాజిక సంఘాలు, బీసీ కుల సంఘాలు పెట్టుకుంటారు. వాళ్ళు రాజకీయ పార్టీలు అంటే వాళ్ళకి ఇష్టం లేదు. బీసీ సంఘాలు పెట్టుకొని ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బర్రె గొర్రె, ఇళ్ల స్థలాలు, స్కాలర్షిప్లు, హాస్టళ్ళు ఇవి అడుక్కొని అడిగి వాళ్ళతోటి ఏదో ప్రెజర్ చేసినట్టుకుండి వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ పొలిటికల్ పార్టీ పెట్టాలనే లక్షణము, మోటివ్, ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళే పిలిస్తే రాగలుగుతారు. ఆ మాటకు వస్తే ఇప్పుడు ఉన్నటువంటి బీసీ సంఘాల నాయకులంతా కూడా తీన్మార్ మల్లన్న కంటే కూడా చాలా సీనియర్, చాలా ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు. మరి తీన్మార్ మల్లన్నే లేటెస్ట్గా అంతకుముందు త్వర త్వరగా ఆయనే చివరి వచ్చినటువంటి వ్యక్తే, ఆయన ఎందుకు పార్టీ పెడతానని బయటకు వచ్చిండు? ముందు ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎప్పుడో పార్టీ పెట్టాలి, ఎప్పుడో పార్టీ పెట్టి మిగతా బీసీ నాయకులనే పిలుచుకొని వాళ్ళే నాయకత్వం వహించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవాళ బీసీ సంఘాలుగా పనిచేసేటోళ్ళు వాళ్ళకి పార్టీ పెట్టాలనే ఉద్దేశం లేదు. కాకపోతే అప్పుడప్పుడు ఏమంటారంటే, మేము రాజకీయ పార్టీ పెడతాము, సత్తా చూపిస్తాము, మీరు మాకు ఇది ఇవ్వకపోతే ఓడగొడతాము అని చెప్తూ. కాబట్టి అందులో భిన్న దృక్పథాలు, భిన్న ఇజాలు ఉన్నటువంటి బీసీ నాయకులు ఉన్నారు. కొంతమందికి కాంగ్రెస్ అంటే ఇష్టం, బీసీ సంఘం అయితే పెట్టుకుంటారు, పేరుకు మాత్రము రాజకీయ పార్టీ పెడతాము మేము తడాకా చూపిస్తాము అని ఊరికనే మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఈ బీసీలకు రాజకీయ పార్టీ పెట్టాలని కానీ దాంట్లో పనిచేయాలని కానీ వాళ్ళకి ఎప్పుడు కూడా ఉన్నట్టుగా లేదు. నేను చాలా సంవత్సరాల నుంచి చూశాను కదా, మా చాలా సంవత్సరాల నుంచి ఎన్నో సంఘాలు మేము త్వరలో పెట్టబోతున్నాము, త్వరలో ఏంటంటే మొత్తం అన్ని సీట్లు ఇస్తాము, మనమే అధికారంలోకి రావాలని ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళు ఏమి పార్టీలు పెట్టరు. ఏదో ఒకసారి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరుగుతారు. వాళ్ళు ఇచ్చే అన్ని వాళ్ళు బీసీ పథకాలు ఏమన్నా ప్రవేశపెడితే ఆ బీసీ పథకాలు మా ద్వారానే వచ్చినాయని చెప్పుకుంటారు. కాంగ్రెస్ ఇచ్చిన బీసీ పథకాలను, బీసీ స్కాలర్షిప్లను, హాస్టళ్లను, బర్రె గొర్రె రాయితీలను మేము చేపట్టే ఇచ్చినామని చెప్తారు. వీళ్ళు చేపట్టే ఇస్తే మరి బీసీలకు సీట్లు ఎందుకు ఇవ్వటం లేదు? బీసీలకు ముఖ్యమంత్రి పదవులు ఎందుకు ఇస్తలేరు? అదేవిధంగా మంత్రి పదవులు ఎందుకు ఎక్కువ ఇవ్వటం లేదు? ఓసారి వీళ్ళంతా కూడా ఏంటంటే ఒకసారి బీఆర్ఎస్కి అనుకూలంగా ఉంటారు, బీఆర్ఎస్ చుట్టూ తిరుగుతారు. ప్రతి ఎన్నికలలో ఈ సంవత్సరం బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తే వచ్చే సంవత్సరం మళ్ళీ కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళు పిలిచినా రారు. కొంతమందిని, చాలామందిని పిలవటానికి ప్రయత్నం చేసినట్టుకున్నాడు. కానీ చాలామంది అంత సుముఖత లేదు. అంటే కొంతమంది బీసీ సంఘాల వరకే పరిమితం అవుతారు. వాళ్ళు ఇతర వచ్చే ప్రతి ప్రభుత్వం దగ్గర ఒత్తిడి తీసుకొని వచ్చి వాళ్ళతోటి సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేయడానికే వాళ్ళు పరిమితం అవుతారు. అందులో కొద్దిమంది మాత్రమే. మాలాంటి వాళ్ళు మేము ఎప్పుడో కాన్షీరామ్ గారు ఈ రాష్ట్రంలో 1989లోనే బహుజన్ సమాజ్ పార్టీనే ఢిల్లీకి వెళ్ళి 1988లోనే కాన్షీరామ్ గారితో మాట్లాడి బీఎస్పీనే ఇక్కడ ప్రారంభించినటువంటి వాళ్ళం మేము, ఇంకా ఎలాంటి ఆలస్యం లేకుండా. ఆ తర్వాత బీసీ యునైటెడ్ ఫ్రంట్ అని పెట్టి మొత్తం బీసీలలో చైతన్యం తీసుకురావడానికి మొత్తం యాత్రా కార్యక్రమాలు పెట్టి, క్యాడర్ క్యాంపులు పెట్టి, మొత్తం లక్షల కరపత్రాలు వేసి తిరిగినటువంటి వాళ్ళం. తర్వాత ప్రజారాజ్యం పార్టీ వచ్చిన రాజకీయ పార్టీతోటే మనకు లాభం కలుగుతుందని ప్రజారాజ్యం పార్టీలో 100 టికెట్లు బీసీలకు ఇప్పించడం జరిగింది. పూలే అంబేద్కరు బొమ్మలను కూడా దాంట్లో పెట్టించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమానికి అనుకూలంగా కూడా మద్దతు ఇప్పించడం జరిగింది. కాబట్టి మేమంతా రాజకీయ కాన్సెప్ట్ తోటి ఉన్నాం, మాకు ఇంకా వేరే ప్రయోజనం లేదు. రాజకీయాల ద్వారానే బీసీల వాటా సాధించాలి, ఎస్సీ ఎస్టీ మైనార్టీల వాటా సాధించాలనేది మా లక్ష్యం. కాబట్టి ఇప్పుడున్న బీసీ నాయకులందరికీ కూడా రాజకీయ దృక్పథం లేదు. వాళ్ళ ఎంతసేపు ఏందనంటే చిన్న చిన్న పథకాలు, చిన్న చిన్న వాటి గురించి వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలు, ఆయా పార్టీల దగ్గర నుంచి ఏమి లబ్ధి పొందుదామని వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఇలాంటివి వచ్చినప్పుడు ఊరికనే సాకులు చెప్తారు, తీన్మార్ మల్లన్న అందరినీ కలుపుకొని పోలేదు, అందరినీ పిలవలేదు అని మాట్లాడతారు. ఎందుకు? ప్రజల్ని పక్కదారులు పట్టించడానికి. అందరినీ వీళ్ళు పిలిచినా వీళ్ళు వస్తారా? వీళ్ళు కాంగ్రెస్ దగ్గర కొంతమంది కొన్ని బీసీ సంఘాలు ఉన్నాయి, బీఆర్ఎస్ దగ్గర కొన్ని బీసీ సంఘాలు పనిచేస్తున్నాయి. వాళ్ళు ఎందుకు వస్తారు? పిలిచినా వాళ్ళు ఏమి రారు. కానీ ఊరికనే చెప్తూ ఉంటారు అనమాట, అన్ని బీసీ సంఘాలను కలిపి పార్టీ పెడితే బాగుంటుంది అనేది. ఇప్పుడు అట్లా అనుకుంటే నేను ఎన్నో సంవత్సరాల క్రితమే పార్టీ పెట్టడం జరిగింది. ఎవరు వచ్చారు? వాళ్ళే పార్టీలు పెడతారని కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు. వాళ్ళు ఎన్నడూ పార్టీ పెట్టారు? కాబట్టి ఇవన్నీ ఏంటంటే విమర్శించడానికి, పక్కదారులు పట్టించడానికి మాట్లాడుతున్నటువంటి మాటలు. తీన్మార్ మల్లన్న అందరికీ చెప్పకపోవచ్చు కదా, తీన్మార్ మల్లన్న ఆయన కాన్సెప్ట్ ప్రకారం ఆయన ఏ పద్ధతి ప్రకారం చేయదలుచుకున్నాడో ఆయనకు దగ్గర ఉన్నట్టు ఆయన వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళను పిలిపించుకొని పెట్టాడు. దాంట్లో నన్ను నా దగ్గరికి 2 సార్లు రావటం జరిగింది. వచ్చినప్పుడు ఆయన, అన్న నేను పార్టీ పెడుతున్నానంటే, ఎందుకనంటే ఈ రాష్ట్రంలో బీసీల నాయకత్వంలో ఎన్ని పార్టీలు వచ్చినా నష్టం లేదు. ఎందుకంటే బీసీలు సగం జనాభా ఈ రాష్ట్రంలో బీసీలే. వాళ్ళను సమీకరించి పెద్ద ఎత్తున ఓటు బ్యాంకుగా మార్చాలి అని అంటే ఒక్క బీసీ వల్ల ఒక్క పార్టీ ద్వారా అయ్యేది కాదు. కాబట్టి బీసీల నాయకత్వంలో ఎన్ని పార్టీలు వచ్చినా వాళ్ళు ప్రజలలోకి వెళ్ళటానికి, సమీకరించడానికి, చైతన్యం చేయటానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి పార్టీలు రావటంలో నష్టం ఏమి లేదు. తీన్మార్ మల్లన్న త్వరలోనే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిండు. ఆయన ఇంత త్వరగా వస్తాడని ఎవరు ఊహించలేదు. కానీ కాబట్టి తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టడము, ఆ విధంగా ఆయన ఎవరు వచ్చినా రాకున్నా, ఆయనతోటి కలిసి వచ్చినా రాకున్నా స్వతహాగానైనా పార్టీ పెట్టి మొత్తం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకురావాలని ప్రయత్నం చేయడం జరిగింది. నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, నేను ఒక రాజకీయ పార్టీ దృక్పథంతో ఉన్న వ్యక్తినే అయినప్పటికీ ఆయన యొక్క పట్టుదలను చూసి ఖచ్చితంగా నీ వెనకాల నేను ఉంటాను, నీకు అన్ని రకాలైనటువంటి సలహాలు కానీ అన్ని రకాలవి కూడా నేను చేయటానికి సిద్ధంగా ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలంగాణలో ఒక బలమైనటువంటి మార్పు రావాలనే ఉద్దేశంతో మరి మేము ప్రయత్నం చేయటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మరి పెద్ద మార్పులు వచ్చే అవకాశం ఉంది అనేది మరి నేను అనుకుంటున్నాను.